అందరికీ హాయ్. టమాటా రైస్ని చాలా అంటే చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో కుక్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని వీటిలోకి మూడు మీడియం సైజు టమాటాలని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మూడు లవంగాల్ని, మూడు మిరియాలని, ఒక యాలాచీని, చిన్న దాల్చిన చెక్కని, రెండు బిర్యానీ ఆకులను వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మీరు స్టవ్ పైన ఇలా వెడల్పు తపాలను పెట్టుకొని మీరు కళాయినైనా తీసుకోవచ్చు. ఇందులోకి మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకొని మూడు బిర్యానీ ఆకులు, సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని, ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకున్నాను. ఘాట్లు పెట్టుకున్న ఐదు పచ్చిమిరపకాయలని వేసి కొంచెం ఉల్లిపాయలు మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూన్ అల్లం తెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అల్లం తెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వస్తుంది. ఇప్పుడు వీటిలోకి ఒక పెద్ద సైజు బంగాళదుంపని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని మీరు తీసుకోకపోయినా పర్వాలేదు, ఇలా వేస్తే పిల్లల తిండికి బాగుంటుందని నేను వేసుకున్నాను. ఇలా బంగాళదుంపలు ఫ్రై అయ్యాక వీటిలోకి గ్రైండ్ చేసుకున్న టమాటా మసాలా పేస్ట్ని వేసుకొని ఈ టమాటా గ్రేవీని దగ్గరకు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ టమాటా ఇలా మగ్గించుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా టమాటా మగ్గిన తరువాత రుచికి సరిపడ సాల్ట్ని, మీరు తినే పట్టించే కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి నేను నార్మల్ రైస్ని తీసుకున్నాను. వీటిని మూడు సార్లు బాగా కడుక్కొని ఇందులోకి వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఈ బాస్మతి రైస్ని ఈ రైస్ లాగే కడుక్కొని డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లాసున్న రైస్ని తీసుకున్నాను. ఈ గ్లాసున్న రైస్కి మూడు గ్లాసుల వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిలోకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే వేసుకొని ఒకసారి కలుపుకొని వీటికి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగు అనేది మాడదు. ఇప్పుడు మూతను పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు అయ్యాక మూతను తీసి టమాటా రైస్ని కలుపుకోవాలి. అంతే, ఈజీగా టేస్టీ టేస్టీగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటా రైస్ని ఒక ప్లేట్లోకి ఇప్పుడు తీసుకోవడమే. ఈ టమాటా రైస్తో ఉల్లి చట్నీతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.